ముధోల్ మండల సమైక్య ముధోల్లోని మన మండలాన్ని ఆడిట్ చేయడం జరిగింది. సోషల్ ఆడిట్ పబ్లిక్ హియరింగ్ చేయడం జరిగింది. దీనిలోని ఏంటంటే టోటల్గా మనకి పంతొమ్మిది విలేజ్లు, ఎక్స్పెండిచర్ వచ్చేసి వేజ్ నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల తొంభై, మెటీరియల్ వచ్చి పద్దెనిమిది లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు. దీనితో పాటుగా ఇంజనీరింగ్ వాళ్ళ ఇంజనీరింగ్ పంచాయతీరాజ్ వాళ్ళది వచ్చేసి మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు. దానిలోని మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రికార్డ్స్ ఇవ్వలేదు పంచాయతీరాజ్ వాళ్ళు. మనకు ఏంటంటే ఎంసీసీ అంటే మన మండలంలో జరిగిన దానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ వచ్చింది. రికార్డులోని ఏంటంటే అత్యంత దురదృష్టకరమైన విషయం ఏంటంటే మెటీరియల్ పేమెంట్ అనేది చాలా తక్కువ, మెటీరియల్ వర్క్స్ అనేది చాలా తక్కువ చేశారు. పంతొమ్మిది లక్షలు మాత్రమే మెటీరియల్ చేశారు. ఇప్పుడు ఏంటంటే రైతులని ఎంకరేజ్ చేసే విధంగా ఇండివిజువల్ వర్క్ని చేయాల్సింది ఉండగా కొన్ని జీపీలు మంచిగా చేశారు. ఇప్పుడు తరోడా లాంటి జీపీలు కానీ ఇలాంటివి కొన్ని బాగా చేశారు. మిగతా చోట్ల మనం లాస్ట్ టైం అంతకుముందు బిఫోర్ వన్ ఇయర్ క్రితం అనుకుంటా ఆడిట్ చేసినప్పుడు తెల్లవారుజామున దాకా చేసినాం. అప్పుడు ఏంటంటే మెటీరియల్ ఉండింది, తర్వాత ఆబ్జెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు మ్యాక్సిమంగా ముధోల్ ప్రాపర్ విలేజ్లో మాత్రం అబ్నార్మల్గా మెయింటెనెన్స్ అంటే మస్టర్స్ ఫైండింగ్స్ కానీ, అలాగే ఒక వేసీకర్ బదులు ఇంకొక వేసీకరు రావడానికి కానీ, తర్వాత మేట్ల మీద ఒక ఫీల్డ్ అసిస్టెంట్ అనేవాళ్ళు ఏంటంటే వాళ్ళ సౌలభ్యం కోసం పెట్టుకున్నాం మనం మేట్లని. అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళని మానిటరింగ్ చేయాలి. సో ఈ మానిటరింగ్ ఇవన్నీ లేవు కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఓకే, మిగతా విలేజ్లో మీరే విన్నారు పొద్దున్న నుంచి వచ్చింది. దాదాపుగా ఏంటంటే ఒకటి రెండు నార్మల్గా మస్టర్స్ ఫైండింగ్స్ అవి ఉన్నప్పటికీ దానిలో ఏంటంటే ఎన్ఎంఎంఎస్ ప్రాబ్లం మూలాన ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే డబుల్ జాబ్ కార్డులు ప్లస్ మేట్లు వచ్చేసరికి ఏమంటారు డ్రైవ్ సమ్ డబ్బులు వసూలు చేయడము ఇలాంటివి అన్నీ వచ్చినాయి కాబట్టి దీన్ని ఫర్దర్ ఎంక్వైరీ చేయాల్సిందిగా ఎంపీడీఓ గారిని ఆదేశించడం జరిగింది. మిగతావి ఎంత ఉంది ఆబ్జెక్షన్స్ అనేది మీకు చెప్పడం జరిగింది.
పంచాయతీ పేమెంట్ కాకుండా అదర్ పర్సన్ అనగా అనగా మేకల సాయినాథ్ అనే పర్సన్కి పేమెంట్ చేసినట్టు సామాజిక తనిఖీ బృందం వారు గుర్తించడం జరిగింది మేడం. ఇటీ పనికి సంబంధించిన బిల్స్ అండ్ వోచర్స్ కూడా సామాజిక తనిఖీ బృందం వారికి సబ్మిట్ చేయలేదు మేడం.
రిమూవ్ చేయకుండా ఆడనే కంటిన్యూ చేస్తున్నారు. అరే వేరే వాళ్ళని పెట్టుకోవాలి కదా.
సార్, మేమే వంద రూపాయలు ఇస్తే నేను నమస్కారం.
క్యాండిడేట్ మేడం, అదే అంటున్నా, రికార్డులో ఎక్కడ పని చేసి.
ఇక్కడ మేటు డబ్బులు వసూలు చేశాడు అంటే నిజంగా అది వెంటనే మన స్ప్రెడ్ అయిపోతుంది. సీక్రెట్గా ఏం చేయరు కదా. ఆ సీక్రెట్గా ఇంట్రడ్యూస్ చేసినా తీసుకున్న వాళ్ళైతే చెప్తారు కదా.
ఆ పాత మేట్ల గుంతది మేడం, మనకు ఆల్రెడీ ఆడి పేరు పని అదే నడుస్తుంది.
ఇప్పుడు ఆయన మీరు ఆగండి బాబు.
మేడం, దాదాపు నాలుగు వందల ఐదు వందల మంది అక్కడ పనిచేసి
అట్లా కాదు, ఇప్పుడు ఆబ్జెక్షన్ ఏంటంటే విలేజ్ లోని ఎంతమంది రాసిచ్చారు?
ఎనభై మంది రాసిచ్చారు మేడం.
ఎనభై ఎనభై మంది ఎనభై మంది రాసిస్తే మీరు పది మంది వచ్చి మీరు ఇవ్వనోళ్ళు వస్తే కాదు కదా, ఇచ్చామని చెప్పేవాళ్ళే కదా.
ఆ ఇచ్చిన వాళ్ళు చూపెడతారు.
అదే మరి ఇచ్చిన వాళ్ళు కదా.